హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, రాజమాతంగి రాజశ్యామల నవరాత్రులు నడుస్తున్నాయి. రాజశ్యామల రాజమాతంగి సూర్యునికి అధిష్టాన దేవత, ఆమె సరస్వతి రూపంలో ఉంటుంది. కాబట్టి మాఘమాసంలో శుక్లపక్షంలో పంచమి రోజు సరస్వతి పూజ, సప్తమి రోజు సూర్యుని యొక్క పూజ చేస్తూ ఉంటాం. ఇప్పటి వరకే మన యూట్యూబ్ ఛానల్లో చాలా మంత్రాలు చెప్పి ఉన్నాం. ఆ మంత్రాలన్నీ వినండి. ఎవరికి అనుకూలత కలిగిన మంత్రములు వారు చేయండి. వారి యొక్క ఆవశ్యకతను అనుసరించి కూడా మంత్ర జపములు చేసి శ్రీమాతను మెప్పించి మన యొక్క కోరికలను తీర్చుకోవడంతో పాటు ఆనందకరమైన జీవితంను కొనసాగించండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రము సకల మంత్రముల యొక్క సమ్మేళనము, సకల కోరికల యొక్క సమ్మేళనం అనే చెప్పుకోవచ్చు. ఈ మంత్రము ద్వారా జన వశీకరణ, రాజవశీకరణ మరియు వ్యక్తిగత వశీకరణ మరియు గత అనాగత భవిష్యత్తులో జరగబోయే విషయాలు కూడా తెలుసుకోవడానికి ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. భూత భవిష్యత్ వర్తమానములు తెలుసుకోవాలంటే ఈ మంత్రము లక్ష జపం చేయవలసి ఉంటుంది. వ్యక్తిగత వశీకరణ కోసం రోజుకి ఇరవై రెండు మాలలు పదకొండు రోజులు చేయవలసి ఉంటుంది. అదే రాజ వశీకరణ కోసం పద్దెనిమిది మాలలు పదకొండు రోజులు చేయవలసి ఉంటుంది. మరియు సర్వజన వశీకరణ కోసం పన్నెండు మాలలు పదకొండు రోజులు చేస్తే చాలు. దివ్యాత్మ స్వరూపులారా, విధి విధానాలన్నీ ముందు మంత్రములు విని తెలుసుకోండి. దానికి తగినట్టుగా మీరు అనుసరిస్తూ ఈ మంత్ర జపం చేయండి. ఇప్పుడు మంత్రము ఓం నమో ఉచ్చిష్ట చాండాలిని వాగ్వాదిని రాజమోహిని ప్రజామోహిని స్త్రీ మోహిని ఆన్ ఆత్ ఏవే వాయు ఉచ్చిష్ట చాండాలిని సత్యవాదినికి శక్తి కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో ఉచ్చిష్ట చాండాలిని వాగ్వాదిని రాజమోహిని ప్రజామోహిని స్త్రీ మోహిని ఆన్ ఆత్ ఏవే వాయు ఉచ్చిష్ట చాండాలిని సత్యవాదినికి శక్తి కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో ఉచ్చిష్ట చాండాలిని వాగ్వాదిని రాజమోహిని ప్రజామోహిని స్త్రీ మోహిని ఆన్ ఆత్ ఏవే వాయు ఉచ్చిష్ట చాండాలిని సత్యవాదినికి శక్తి కురు స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మన యొక్క ఆవశ్యకతను అనుసరించి ప్రసంగములను విని దానికి తగు జపములను చేసి మన కోరికలను మనమే తీర్చుకోవడంతో పాటు పది మందికి ఉపకృతం కాగల శక్తివంతులంగా రూపొందాలని కోరుకుంటూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.